Captain Cummins already pad LSG bowlers గా క్రెడిట్ ఇవ్వాలి మనం. క్లియర్ కట్ గా ఒక గేమ్ ప్లాన్ ప్రకారం వచ్చారు. ప్రతి బ్యాట్స్మెన్ కూడా వాళ్ళ వీక్నెస్.
దుడవైన తండ్రి, మహోన్నతికి భవిష్యత్తు దినాల్లో నాయన ఎలాంటి పరిస్థితులు ఉండాలో ప్రభావము కలిగి సంఘము ముందుకు వెళ్ళడానికి ఈ సువార్త ద్వారములు అనుకూలమైన పరిస్థితులు, సామరస్కరమైన వాతావరణాన్ని, సమాజము చైతన్యము కలిగి ఉండడానికి నాయన మనిషి మనిషి అది చేసి చూపిన నీ యొక్క సందేశాన్ని మాత్రం ప్రకటించే ఉన్నదని మేము గుర్తు చేస్తూ అట్టి రీతిగా కూడా సహాయ సహకారాలు పాలనట్లు మీ కృప దయచేయమని ఈ కార్యక్రమంలో ఆయన మరి సంఘ చైర్మన్ గారు గూడాల జాన్సన్ గారు, సంఘ ట్రెజరర్ గారు, deacons and delegates, Holy Trinity parish, స్త్రీల సమాజము, యవ్వన సమాజము, సండే స్కూల్ బాల బాలికలు, సంఘ విశ్వాసులందరూ గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా క్షమించిన ప్రకారము మా అపరాధము క్షమించము, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు పరిచర్య నడిపించుచున్న దైవ సేవకుల బృందమంతటికి, విశేషించి ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళిన కుటుంబానికి దేవుని ఆదరణ తోడయుండి.
జోహార్ ప్రవీణ్ పగడాల గారు, జోహార్ ప్రవీణ్ పగడాల గారు. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. జాగ్రత్తమ్మా. జోహార్ పగడాల ప్రవీణ్, రాజులకు రాజు యేసురాజు. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. జోహార్ పగడాల ప్రవీణ్ అన్న, జోహార్ పగడాల ప్రవీణ్ అన్న. యూత్ వచ్చిన.
జోహార్ పగడాల ప్రవీణ్ అన్న, జోహార్ పగడాల ప్రవీణ్ అన్న. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వందనాలు. ప్రముఖ దైవజనులు ప్రవీణ్ పగడాల గారు, అంతర్జాతీయ సువార్తికులు, ఎంతో జ్ఞానవంతమైనటువంటి సమాజ సేవాపరంగాను సంఘ సేవాపరముగాను ఉన్నతమైన క్రైస్తవ గుణాలను కలిగినటువంటి మీ సేవకులు ప్రవీణ్ పగడాల గారు. వారి వాస్తవ్యము హైదరాబాదు పట్టణం అయినప్పటికీ సువార్త ప్రయాణములో రాజమహేంద్రవరం రావడం, మరి వారు రోడ్డు ప్రమాదముగా 24వ తేదీ వారు మరణించినట్లు వార్తలు రావడం, రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు దాదాపు 2-3 దినాలు వారి భౌతికాయం ఉండడము, వారి మరణము పట్ల ఎన్నో అనుమానాలు, ఎన్నో వ్యక్తపరచబడినటువంటి ఆ ఉద్దేశాలు మేమందరము ఎరిగిన వారము. ప్రభువా, హోలీ ట్రినిటీ రాజమహేంద్రవరం సంఘము ప్రవీణ్ పగడాల గారి మృతి పక్షాన నాయన ఈ సంఘీభావము, వారి మరణము వెనకాల ఉన్న మర్మం ఏంటో, అది ప్రమాదమో లేక మరే కారణాలున్నాయో వాటి విషయమై ప్రభుత్వం యొక్క పాలనను నాయన మరి పోలీసు శాఖ వారు వాటి యొక్క మరి వెనకున్నటువంటి విషయాలను మూలాలలోనికి వెళ్ళి ఆ మరణాన్ని గురించి సరైనటువంటి వివరాలు వెల్లడపరచబడడానికి నాయన దేశములో, రాష్ట్రములో, సమాజములో నాయన ఎవరికి కూడా ఏ మతాల పట్ల కూడా ఒకరి పట్ల ఒకరు మత విద్వేషాలు లేకుండా సామరస్యకరమైన వాతావరణము ఉండునట్లు పరిస్థితులు అనుకూలపరచుమని, నీ సహాయము నీ సంఘము పట్ల క్రైస్తవ సంఘము జరిగించే నాయన మరి పనులు ఏవైతే ఉన్నాయో నీ సువార్త భారమును ఆధ్యాత్మికమైనటువంటి విలువలు కలిగి సమాజ శ్రేయస్సు కొరకు సాగే సేవగా ఈ సేవ ఉండడానికి మీ కృప దయచేయమని పగడాల ప్రవీణ్ గారు విడిచి వెళ్ళిన వారి సతీమణిని నాయన పాస్టమ్మ గారిని బట్టి, వారి బిడ్డలను బట్టి, నాయన వారి కుటుంబ సభ్యులను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఓకే. క్రైస్తవ సమాజంలో, క్రైస్తత్వంలో, ప్రపంచంలో ఏంటి, భారతదేశంలో ఏంటి, ఆంధ్రప్రదేశ్లో బృహను ప్రజ్ఞాశాలి, క్రైస్తవ మేధావి క్రీస్తు శేషులు పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని పురస్కరించుకొని బాధపడుతూ దుఃఖపడుతూ సంఘస్థులందరూ కూడా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. ఆయనకు మా సంఘం తరపున ఆ కుటుంబానికి ఆదరణ ఓదార్పు ఆ దేవుడు దయచేయాలని కోరుకుంటూ ఈరోజు క్రొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. నా పేరు గుడాల జాన్సన్, హోలీ ట్రినిటీ చర్చ్.